Vijayawada జంక్షన్లో వందేభారత్ ఎక్సప్రెస్ మనం చూస్తున్నాం. Semi high speed electric multiple unit rail ఇది. ఈ ట్రైన్ని చెన్నైలోని integral coach factory I C F Vande Bharat ఎక్స్ప్రెస్ని design చేసి ఈ విధంగా తయారు చేసింది. భారత ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా క్రింద మొదటగా ఈ రైలు తొంభై ఏడు కోట్లతో తయారు చేశారు. దానికి సమయం పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు కాలం పట్టింది. అంటే ఈ ట్రైన్ మొత్తం బోగీలు మొత్తం పద్దెనిమిది నెలల్లో తయారు చేశారనమాట. ఈ ట్రైను తొలుత ట్రైన్ పద్దెనిమిది అని వ్యవహరించారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో భారత్ వందేభారత్ ఎక్సప్రెస్ తొలి రైలు రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి పదిహేనవ తేదీన భారత ప్రధాని మోడీ గారు ప్రారంభించారు. ఈ రైలు గంటకి నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణం సాగిస్తుంది. A C chair car, exclusive car, executive car ఇవన్నీ ఉంటాయి. లోన కూర్చునేందుకు సదుపాయంగా ఉంటుంది. ఎయిర్లైన్ స్టైల్లో సీట్లు ఉంటాయి. ఆహార సదుపాయాలు అయితే రైల్వే బోర్డు వారు క్యాటరింగ్ సదుపాయం లోనే అందిస్తారు. రీడింగ్కి లైట్లు ఉంటాయి, అంటే చదువుకోవడానికి లోనే లైట్లు సపరేట్గా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మన మెటీరియల్ బ్యాగు పెట్టుకోవడానికి సపరేట్గా ర్యాక్స్ ఉంటాయి. దీనికి తోడు ఆటోమేటిక్ డోర్స్ కూడా ఉంటాయి. సీసీటీవీ కెమెరాలు ఉంటాయి లోన. వాటర్ ట్యాప్స్ ఉంటాయి. సెన్సార్ బేస్డ్ వాటర్ ట్యాప్స్ కూడా లోన ఉంటాయి. అయితే ట్రైన్ మొత్తం మీద వెయ్యి నూట ఇరవై ఎనిమిది మంది మాత్రమే ప్రయాణం చేసేందుకు అవకాశం ఉంది. ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిది మంది ఈ ట్రైన్లో ప్రయాణం చేస్తారు. ఈ రైలు గంటకి నూట ముప్పై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుంది. కొన్ని చోట్ల నూట అరవై, కొన్ని చోట్ల నూట ఎనభై, కొన్ని చోట్ల రెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళుద్ది అనమాట రైలు వేగం. అంటే స్టేషను నిడివిని బట్టి వేగాన్ని నిర్ణయిస్తారనమాట. ఏదైనా సరే అత్యంత వేగంగా వెళ్ళే ట్రైన్లో ఇది ఒకటని చెప్పచ్చు భారతదేశంలో. రెండు వేల ఇరవై మూడు జనవరి పదిహేనున సికింద్రాబాద్ విశాఖపట్నం వందేభారత్ ట్రైన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. పద్నాలుగు ఏసీ చైర్ కార్లు ఉండే కోచ్లు ఉన్నాయి. రెండు ఎగ్జిక్యూటివ్ ఏసీ చైర్ కార్లు ఉన్నాయి. ఈ విధంగా ఎంతో అద్భుతంగా అధునాతనంగా మనకి వందేభారత్ ట్రైన్ బోగీలు మనకు కనిపిస్తాయి. ఇంజిన్ కూడా మోడల్గా ఉంటుంది. విజయవాడ రైల్వే జంక్షన్లో వందేభారత్ ట్రైన్ని మనం చూస్తున్నాం చూడండి.
ఏదైనా సరే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఒక వినూత్నంగా తయారు చేయాలనే లక్ష్యంతో ఈ వందే భారత్ని రూపొందన చేశారు. ఈ విధంగా ఆధునిక టెక్నాలజీతో భారతదేశంలో తయారు చేశారు ఈ వందేభారత్ ఎక్స్ప్రెస్ బోగీలు కానీ ఇవన్నీ కూడా. ఇది మన గర్వకారణం అనే చెప్పాలి. స్వదేశీ సాంప్రదాయంతో మన ఇంజనీర్లే తయారు చేశారనమాట. విజయవాడ రైల్వే జంక్షన్లో ఈ వందేభారత్ ఎక్స్ప్రెస్ చూస్తున్నాం. ఈ వందేభారత్ సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్తుందన్నమాట. వందేభారత్ ఎక్స్ప్రెస్ ప్రస్తుతం విజయవాడ చూస్తున్నాం.